గురుగారు, ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, చతుర్థంలో బుధుడు, ద్వితీయంలో శుక్రుడు, ఆరులో కుజ కేతువులు. శ్రేష్టమైన కాలం నడుస్తుంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ప్రారంభించిన పనుల్లో త్వరగా విజయం ఉంటుంది. గతంలో ఆగిన పనులు పునఃప్రారంభమవుతాయి. ఒక ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేసుకోండి. ఆశయాలకు తగ్గట్టుగా కృషి ఫలిస్తుంది. విశేషమైన గ్రహయోగం సహకరిస్తోంది. ఒక ప్రణాళికాబద్ధంగా నిర్వర్తించడం ద్వారా మంచి జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యం పెరుగుతుంది. ప్రధానంగా వ్యాపారంలో విశేష లాభాలుంటాయి. తోటివారి నుండి వ్యాపారంలో మంచి ప్రోత్సాహం కూడా లభిస్తుంది. పది మందికి ఉపయోగపడే విధంగా మీ నిర్ణయాలుంటాయి. లక్ష్మీ అనుగ్రహం శుభప్రదం. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సృజనాత్మకత పెరుగుతుంది. స్థిరమైన శక్తి సామర్థ్యాలు లభిస్తాయి. మేలు జరుగుతుంది. ఉద్యోగంలో సాహసోపేతమైన కార్యాలు శుభాన్నిస్తాయి. బంగారుమయ జీవితం లభిస్తుంది. సంతృప్తినిచ్చే విధంగా ఫలితాలుంటాయి. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. ప్రతిభతో పనిచేసి గౌరవాన్ని పొందుతారు. మీ యోగ్యతకు తగిన విధంగా భూగృహ వాహనాది యోగాలు శుభ ఫలితాలను ఇస్తాయి. వారం చివరి భాగంలో అదృష్టం వరిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు శ్రీ లక్ష్మీ అమ్మవారిని స్మరించడం చాలా మంచిది.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
దానాలు అవసరం లేదు.